ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు. మార్కు సువార్త ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ చరణంలో దేవుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు సృష్టిలో తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది మంచిగా కనబడుతూ వచ్చిందని ఆది కాండంలో దేవుడు చెప్తూ వచ్చినాడు. దేవుడు బాగు చేసేవాడు, దేవుడు సమస్తము చక్కగా నిర్వహించేవాడు. ఆయన సమస్తమును ఆయన మంచిదిగా చేసి ఉంటున్నాడు. కానీ మానవుడు తన యొక్క జీవితంలో దేవుని యొక్క మాటకు అవిధేయత చూపి దేవుడు చేసిన మార్గములను చెరిపివేసుకుని వాడుగా ఉన్నాడని బైబిల్ సెలవిస్తుంది. దేవుడు బాగు చేసి మనల్ని చక్కగా నిలబెట్టేటువంటి వాడుగా ఆయన ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో మనం ఎంతో చెడిపోయి దేవునికి దూరస్థలమైంటున్నప్పుడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనల్ని సమీపస్తులుగా ఆయన శిలువ రక్తం ద్వారా సమీపంగా తీసుకొని వచ్చిన వాడుగా ఉంటున్నాడు. ఆయన యందు విశ్వాసం వచ్చినటువంటి ఆ యొక్క విధానాన్ని బట్టి ప్రభువుకు మనం సమీపంగా తీసుకుని రాబడుతూ వచ్చినాం. నా యొద్దకు వచ్చేవారిని నేను ఎంత మాత్రం బయటికి త్రోసివేయనని చెప్పిన దేవుడు మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన యొద్దకు వచ్చిన కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, అంగహీనులను, చెవిటి వారిని, రకరకాలైన వ్యాధిగ్రస్తులను, చివరికి మరి దురాత్మతో పీడించబడుతున్నటువంటి వారిని కూడా, చివరికి మృతులను సైతం సజీవులనుగా కూడా లేపుతూ వచ్చినాడు. ఇది మన రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు వారికి సాధ్యము. ఎందుకనగా పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూనూ చనిపోడు. మరి ప్రభు సెలవిచ్చిన ఈ మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన ద్వారా ఎంతోమంది దీవించబడుతూ వచ్చినారు, మేలు పొందుతూ వచ్చినారు, ఆయనను మరి మహిమపరుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. నీళ్ళ మీద నడుస్తూ వచ్చినాడు, నీటిని ద్రాక్షారసంగా చేస్తూ వచ్చినాడు, మరి అనేకులకు ఆహారమును పంచిపెడుతూ వచ్చినాడు, సముద్రం మీద తుఫానును ఒక మాట చేత ఆపు చేస్తూ వచ్చినాడు. ఇలాగున యేసు ప్రభు చేసిన కార్యములను అన్నీ కూడా వివరించి రాయాలి అంటే భూలోకం కూడా సరిపోదని దైవజనుడు యోహాను గారు చెప్తూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి దైవజనమ, ఇంత గొప్ప రక్షకుడు నీ జీవితంలో రక్షకుడిగా ఉన్నప్పుడు నీకొచ్చే ప్రతి పరిస్థితి నుంచి దేవుడు నిన్ను విడిపించి బాగు చేసేవాడుగా ఉంటున్నాడు. ఆయన సమస్తం బాగుగా చేసే దేవుడుగా ఉంటున్నాడు. నీ సమస్యను, నీ యొక్క పరిస్థితులన్నిటిని ఆయన చేతికి అప్పగించినప్పుడు ఆయన నిన్ను బాగు చేసి నిలబెట్టేవాడుగా ఉంటాడు. అలాగున ప్రభుని జీవితంలో సహాయం చేయనుగాక.